హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు ఏంటో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. ఈరోజు వీడియో ఏంటంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేశాను ఏంటో వ్లాగ్ అయితే ఉంటుంది. చూసి మంచిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ పనులన్నీ అయిన తర్వాత దీపం పెట్టుకున్న తర్వాత కాసేపు అయితే పడుకున్నాను, ఎందుకంటే తలనొప్పిగా అనిపించింది ఒకసారి కళ్ళు తిరిగినట్లు. ఇంకా పడుకొని సాయి అంటే ఇంకా వాళ్ళకి స్కూళ్ళు ఉన్నాయి, ఈరోజు రేపు స్కూల్ అయితే ఉంటుంది. ఇంకా తను తీసుకురావడానికి అనేసి లేచాను. కరివేపాకు తేవడానికని తోటలోకి అయితే వెళ్తున్నాము. వంకాయ మొక్కలు చూడండి ఎంత పెద్దవి అయిపోయాయి. ఇందులో పచ్చిమిర్చి కూడా ఉన్నాయి. పచ్చిమిర్చి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇది ఒక వంకాయ చెట్టు, ఇంకా కరివేపాకు. ఏంటో రఫ్ అయిపోయింది. ఇలాగా తెంపితే సిగరెట్ వస్తుందంట వేగంగా. ఫ్రెష్గా ఉంది కదా, లేతగా తులసి చెట్టు. వంకాయలు ఎప్పటికి వస్తాయో మరి, చాలా పెద్ద చెట్లు అయితే అయిపోయాయి. ఇక్కడ ఒక వంకాయ చెట్టు.
ఎంత ఉంది?
ఈరోజు కర్రీ వచ్చి చిక్కుడుకాయ అయితే చేస్తున్నాను.
మూడు వండుతున్నావా? ఎక్కువ మంది
ఇరవై రూపాయలకి ఐదు ఇచ్చారు. మార్నింగ్ ఫ్రెండ్స్, ఫస్ట్ తూర్పు ద్వారం అయితే డోర్ అయితే తీసాను. తీయగానే దండం పెట్టుకున్న తర్వాత బట్టలు అయితే ఆరబెట్టాను. ఇదిగోండి, మార్నింగ్ లేవగానే ఇంక వాషింగ్ మిషన్ అయితే వేసేస్తాను నేను, ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ అన్ని పనులు చేసుకుంటే ఇంకా డే అంతా ఖాళీగా ఉండొచ్చు అని. నెక్స్ట్ ఇక్కడ మోటార్ అయితే వేస్తున్నాను. ఇక లోపలికి వెళ్ళి వంట ప్రిపేర్ చేయాలి. రైసు ఇందులో వేపాకులు అన్నీ వేస్తారు అమ్మాలు, ఎక్కువ రోజులు నిలువ ఉండడానికి. ఫస్ట్ అయితే రైస్ అయితే పెడుతున్నాను. కొందరు అట్టేసర అన్నం అంటారు కదా, అలా కాకుండా నేను వార్చిన అన్నంలా పెడతాను. కుక్కర్లో కూడా పెట్టాను, ఎప్పుడో అర్జెంట్ అయితే కుక్కర్లో పెడతాను.
అన్నీ బయటగా
నాన్న పరిగె నేను వెటర్ స్పీడ్లో పరిగెట్టాను. నేను వెటర్ స్పీడ్లో పరిగెట్టాను.
నేను ఇప్పుడు చేయించిన విద్య పడియాలి. చందు క్యారేజ్ కూడా వండేసిన తర్వాత టిఫిన్ కూడా పెట్టానండి. టిఫిన్ వచ్చి ఈరోజు దోశలు. అంటే ఇవి నార్మల్గా మనం ఒక రెండు నెలల పైన పిండి ఆడించుకొని ఒక దగ్గర పెట్టుకొని మనకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనం దోశ అయితే వేసుకోవచ్చు. అమ్మ ఆడించి తీసుకొచ్చిందండి. చాలా బాగుంటాయి ఇవి, స్మూత్గా ఉంటాయి అసలు నార్మల్ దోశలాగే. అంటే ఇవి కొంచెం థిక్గా వేసుకుంటారులేండి, అంత పలుచగా అయితే ఇవి రావు. ఇందులోని ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకొని వేసుకుంటే చాలా బాగుంటాయి. చట్నీ కూడా అవసరం లేదండి, అంత టేస్ట్గా సూపర్గా ఉంటాయి. ఇంకా ఫ్రెష్ అప్ అయిన తర్వాత మార్నింగ్ మనం ఎండబెట్టాం కదా బట్టలు, అవి తీసేసి ఇప్పుడు వచ్చి సెకండ్ ట్రిప్ కూడా వేసాను వాషింగ్ మిషన్లో. ఈరోజు రెండు ట్రిప్స్ అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. నిన్న వచ్చి బట్టలు వేయడానికి అవ్వలేదు, అందుకనేసి నేను వేయలేదు. అందుకే ఈరోజు రెండుసార్లు వేయవలసిన అవసరం అయితే వచ్చింది. అవి తీసిన తర్వాత ఇది సెకండ్ ట్రిప్ అయితే ఇప్పుడైతే ఆరబెడుతున్నాను. ఇప్పుడు టైం వచ్చి లెవెన్ అయితే అయ్యింది. పిల్లలు కూడా తీసుకురావాలి. ఇంకా రేపటి నుంచి అయితే వాళ్ళకి హాలిడేస్ అండి. ఇంటి నిండా రచ్చ. ఇంకా అక్క వాళ్ళు కూడా బాబు కూడా వచ్చారు, సాయిబాబు కూడా ఉన్నాడు. వీళ్ళు ముగ్గురిని కూడా మంచిగా చూసుకోవాలి. ఇంకా హాలిడేస్ కదా, ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఈరోజైతే వాష్ చేసి వేద్దాంలే అనేసి అనుకున్నాను. ఇంకా నాకైతే చేత్తో ఉతికినంత ఓపిక అయితే లేకపోయింది. కొంచెం ఈరోజు బాగాలేదు, తలనొప్పిగా ఉంది. అందుకనేసి నార్మల్గా టూ టైమ్స్ కూడా వేసేసానండి. వాషింగ్ మిషన్ ఉండటం వల్ల చాలా మంచిది. ఎందుకంటే మనకి అంటే బాగోలేనప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది, ఉతకలేని పరిస్థితిలో ఉండేటప్పుడు. ఇవి మనం చేత్తో కన్నా వాషింగ్ మిషన్లో కొంచెం అంటే ఉతకడం తక్కువే అవుతుంది, కానీ కొంచెం మనకు బాగోలేనప్పుడు బాగా యూజ్ అవుతుందండి. ఫోన్ వచ్చింది, చందు గారు అయితే ఫోన్ చేశారు, ఏం చేస్తున్నావు, తిన్నావా అనేసి ఇంకా ఫోన్ చేశారు. ఇంకా తినలేదండి. ఇవి బట్టలు అయితే ఆరబెడుతున్నాను. ఆరబెట్టేసిన తర్వాత తింటానంటే ఇంకా తిడుతున్నారు, అసలు తినడంలో ఇంకా కేరే తీసుకోవట్లేదు ఏంటి అనేసి, బాగా వీక్ అయిపోతున్నావు ఫుల్గా తిను అనేటట్టు ఇంకా చెప్తున్నారు.
తింటున్నానండి అప్పుడు మీద బెటరే, ఎందుకో తెలియదు కొంచెం బాగా సన్నమైపోతున్నాను. చాలా లావుగా ఉండేదాన్ని, అంటే లావుగా అంటే మరీ లావు కాదు, మీడియంగా ఉండేదాన్ని. ఇప్పుడు కొంచెం ఎక్కువ సన్నం అయిపోతున్నాను. ఒక ఫైవ్ డేస్ నుంచి మరీ వీక్ అయిపోతున్నాను ఎందుకో కానీ. మళ్ళీ కేర్ లేదు ఫుడ్ మీద. వీడియో తీస్తుండు తీస్తున్నప్పుడు తినేదాన్ని, ఇప్పుడు అది కూడా చేయట్లేదు కదా, అందుకే కొంచెం కేరింగ్ తక్కువయింది. బట్టలు అయితే ఆరబెట్టేసానండి. ఇంకా మంచిగా కేర్ తీసుకోవాలి, ఆరోగ్యమే మహాభాగ్యం కదా మెయిన్.
నువ్వు రోజు పెట్టే వీడియోస్కి ఒక five hundred K five hundred K దాటుతాయి. ఫైవ్ హండ్రెడ్ కే దా దాటుతాయి ఒక్క రోజుకి five hundred five hundred K దాటుతాయి.
ఒక్క రోజులోనా? పిన్ని ఎంత ఎక్స్పీరియన్స్ ఛానల్ ఛానల్ అయినా ఈ రోజు పెట్టింది ఫైవ్ హండ్రెడ్కే దాటదు కదా.
మమ్మీ
అంటే వాళ్ళు బాగా పాపులర్ అయితే సింపుల్.
ఇదిగో ఈ చెల్లి డాక్టర్ నీతుంది ఏదో
ఏంటో పిక్చర్ అదే సస్పెన్స్ ఉంది.
కాదు, డాక్టర్ డాక్టర్.
సాయి, ఇది మంచం మీద ఆరబెట్టి తడిగా ఉంది. విద్య, నువ్వు హ్యాండ్ వాష్ చేసుకున్నావా? విద్య, ప్లేట్ ట్రబ్లో పెట్టావా? ఇంకెంతసేపు తింటావా? ఒక రెండు గంటలు పడుతుందా?
స్కిప్ కొట్టకూడదు, స్కిప్ కొట్టకూడదు.
ఉప్పు వేసుకో.
ఇంకా
విద్య నిజంగా తలనొప్పిగా ఉంది.
ఇంకా ఎంటర్టైన్మెంట్స్ రా, నాకు కొట్టద్దు,
లైట్ అంటే
రావు. ఇప్పుడు ఒక డాక్టర్ అయ్యింది అనుకున్నాను చిన్నపిల్లగా,
వెళ్ళమ్మా.
మమ్మీ చేస్తాను తిను.
అది రాదు, అలాంటివి రావు. మమ్మీ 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 అన్ని స్కిప్ కొట్టేసాడు.
విద్య, ఏం సాయి స్కిప్ కొట్టకూడదు. అడ్వర్టైజ్మెంట్ వచ్చింది మధ్యలోని. అడ్వర్టైజ్మెంట్కా?
వచ్చింది.
అడ్వర్టైజ్మెంట్ స్కిప్ కొట్టకూడదు మన వీడియోలో, దానికే అమౌంట్ వస్తుంది.
మన వీడియోలో అడ్వర్టైజ్మెంట్ వస్తే స్కిప్ కొట్టకూడదా?
ఫస్ట్ వచ్చిన, లాస్ట్ వచ్చిన, మిడిల్లో వచ్చిన, కొంచెం సెంటర్లో వచ్చిన కొట్టద్దు.
మనం ఆరుగానే బట్టలు తెచ్చుకుని వెంటనే మడత పెట్టుకున్నాం అనుకుంటే కొంచెం సింపుల్గా మడత పెట్టుకోవచ్చు. ఆ బట్టలు తెచ్చుకొని మళ్ళీ పోగులా ఒక దగ్గర వేసేస్తే మడత పెట్టడం చాలా కష్టం. ఎందుకంటే అవి వేడి మీద ఉండేటప్పుడు మడత అనేది వేగంగా అవుతాయి. చల్లారిన తర్వాత ముడతల్లాగా అయిపోయి అసలు మడత పెట్టడానికి కూడా మనకి ఇంట్రెస్ట్ అయితే ఉండదు. నాకైతే అలాగేనండి. ఇంకా తీసుకురాగానే కొంచెం ఇప్పుడు ఇంట్రెస్ట్కి అయితే మడత పెడుతున్నాను. అప్పుడైతే మడత పెట్టేదాన్ని కాదు, అంటే అప్పుడు ఉన్న సిచ్యువేషన్లో అలా ఉండేదిలేండి. ఇంకా బయటకు వెళ్ళే పరిస్థితి ఉండేది కాబట్టి కొంచెం కష్టం అయిపోయేది. ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకైతే మరి సింపులేనండి.
మమ్మీ అన్నీ చూడు, పద్దానికి మూత తీస్తున్నాడు అన్నయ్య, పద్దానికి మూత తీస్తున్నాడు అన్నయ్య.
మోరా
రిమోట్
రిమోట్ అక్కడ పెట్టి ఉన్నాము. రిమోట్ ఎవ్వరు పట్టుకోవద్దు, ఎందుకంటే అది పడిందంటే చాలా డబ్బులు కాస్ట్.
అరే తమ్ముడు, ఎవరే ఎవరైనా ఇల్లు చూస్తే ఇది ఆయిలే కదా, ఇది ఆయిలే కదా అనుకుంటారు.
ఏంటిది
ఎవరైనా ఇల్లు చూస్తే ఇది ఆయిలే కదా అనుకుంటారు.
ఆయిల్?
ఇది ఇది మీరే కట్టారా లేకపోతే ఎవరైనా కట్టింది తీసుకున్నారా డబ్బులు ఇచ్చి? ఇది మీరే కట్టారా లేకపోతే ఎవరైనా కట్టింది దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారా?
మరి ఇంతకుముందు మేము ఎక్కడుండేవాళ్ళమే?
డబ్బులు తీసుకున్నా
తెనాలి.
ఇక్కడికి వచ్చామంటే కట్టడానికి కాదు, ఇక్కడ డా ట్రాన్స్ఫర్ డాడీకి ఏమో ట్రాన్స్ఫర్ అయ్యింది.
మరి
ఇక్కడికి వచ్చాము, డాడీ ఏమో ఇల్లుని చూశాడు, చూస్తే కొన్నాం, కట్టలేదు, కొన్నాం.
ఎంత ఇల్లు?
ఎందుకు
మాది ఫార్టీ ల్యాక్స్, థర్టీ ల్యాక్స్. మీది?
తెలీదు. మీరు ఇప్పుడు ఉన్నదంతా
ఉన్నదా? ఏ twenty lakhs, twenty five lakhs ఉంటుంది.
ఇది ఇది ఎవరిదమ్మా టీషర్ట్?
నాది
ఇది ఉతికిందేనా?
అది ఉతికింది, ఇందాక విద్య తీసింది.
స్కూల్ ఇవి స్కూల్ ఏంటి
ఫోర్త్ క్లాస్ ఇంకా సరిపోతుంది నాకు.
ఇప్పుడు? స్కూల్ డ్రెస్ ఇదేనండి.
అది వెడ్నెస్డే వెడ్నెస్డే వేసుకోవాలి.
మరి ఇప్పుడు ఏమి తెచ్చారు?
అది ఫోర్త్ క్లాస్.
ఏం క్లాస్ క్లాస్కి మారుతాయా?
ఫ్లాప్స్ మారుతుంది. బ్లూ కలర్లో ఉందా ఆ గీతలు ఇంకొకసారి గ్రీన్ కలర్లోని లేకపోతే రెడ్ కలర్లోని వస్తాయి. వేరే వేరే షర్ట్స్ కొనుక్కోవాలి.
Yellow colour, yellow colour.
నార్మల్ డ్రెస్ అయితే, స్కూల్ డ్రెస్ అయితే
అది తినకుండా వేసుకొచ్చు, తిను తిను.
అది మారుదా?
నార్మల్ డ్రెస్ అయితే మారదు, సాక్స్ మారుతాయి.
మారుదా?
ఫోర్ ఇయర్స్కి ఫోర్ ఇయర్స్కి ఒక సాక్స్ మారుతుంది.
మాకు అంతే, ఫోర్త్ క్లాస్ మూడు
మీకు ఏ ఏ డ్రెస్సులు ఎప్పుడెప్పుడు సాయి? ఏ ఏ డ్రెస్సులు ఏ ఏ డేస్లో?
మాకు వెడ్నెస్డే సాటర్డే ఇప్పుడు చూపించిన డ్రెస్, మిగిలిన అన్ని రోజులు ఇలాంటి షర్ట్ వేరేలో ఉంటుంది. ఇదంతా బ్రౌన్ బ్రౌన్గా ఇలా గీతలు ఉంటాయి.
చూసాను నేను కదనే.
అయితే మీకు కూడా సివిల్ డ్రెస్ అంటూ ఉండదా?
సివిల్ డ్రెస్సా చిల్డ్రన్స్ డేలో ఒకసారి వస్తుంది.
అలాంటి ఫెస్టివల్స్ అప్పుడు కాదులే, నార్మల్ అప్పుడు ఉండదు.
ఉండదు.
తమ్ముడాళ్ళకి కూడా అంతే.
అమ్మ ఈ అడ్వర్టైజ్ కట్ చేయకూడదు, డబ్బులు వస్తాయి.
అవును సార్.
మేమంతా సిద్ధం.
ఆఫ్ చేస్తారా? ఆఫ్ చేస్తారా వాషింగ్ మిషన్?
ఆఫ్ చేస్తా.
Thank you. Thanks.
Current వచ్చింది.
ఇప్పుడు దాకా కరెంట్ లేదండి.
లేదు అక్కడ మరి లేదు లేదు.
ఉంది కదా ఎప్పుడు కరెంట్, కరెంట్ ఎప్పటిదాకా ఉంది కదా.
సాయి ఈ డోర్ తీసినాను.
ఇదేమో ఇదేమో ఇన్వర్టర్ ధన్య ఇప్పుడు వచ్చింది కాబట్టి ఇన్వర్టర్.
వెరీ గుడ్. సన్నమైపోతున్నావు అమ్మ, శుభ్రం తినేయాలి.
అమ్మో
వెళ్ళి ఆ ట్రబ్లో వేసి హ్యాండ్ వాష్ చేసుకో.
తినాలా?
చిన్నగా అడుగులు వెయ్యు, ఇంట్లో పెద్ద అడుగులు వేయకూడదు.
అయిపోయింది.
పవన లైట్ ఆపినానా? పవన్ పవన్ సాయి లైటు ఆపి.
మాది అదే కదా.
నీదే అదే. నీ ఫోన్లో ఉంటుంది కదా.
మా
ఎందుకు విద్య వాషింగ్ మిషన్ ఫ్రిడ్జ్ తీస్తున్నట్టున్నావు? ఈ డోర్ తీయమ్మా, లాక్ చెత్తి.
లాక్ చేయడం రాదు,
అవునా?
చేయడం కూడా రాదు.
బయట బట్టలన్నీ ఇచ్చి మడత పెట్టేస్తున్నా.
అని తెలుసు తెలుసా? తెలుసు.
సాయి బట్టలు ఇప్పేసి ఇది ఒకటి వేసుకో. డ్యాన్స్ క్లాస్కి వచ్చి వెళ్ళిన తర్వాత వేరే వేసుకున్నాను.
డాన్స్ క్లాస్
ఇప్పేసి ఇందులో వేసి
డాన్స్ క్లాస్ ఎంత ఎంతకి?
ఫైవ్కి.
ఇంకా ఎంత ఉందో ఏంటో.
ఓకే, అని ఇంకా చాలా టైం ఉంది పడుకున్న తర్వాత.
Nine forty five
Sai నీకు టైంపాస్ అవుతుందా
ఎలాగా
ఇంట్లో?
ఇంట్లో అవ్వదు,
చెల్లెలతో ఆడుకుంటున్నావు హ్యాపీగా?
ఇక్కడైతే అవుతుంది.
అక్కడ
అస్సలు
ఆ ఇంటి వరకు అవుతుంది, బిల్డింగ్ వరకు.
ఏం చేస్తున్నావు సాయి?
ఇక్కడ నుంచి
బట్టలు చెప్తున్నాను. మమ్మీ చూడు, గౌతమ్ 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 అని కాదు,
గౌతము మళ్ళీ ఫోన్
పెద్ద వాళ్ళ ఇంటి పక్కన సిరి వాళ్ళ తమ్ముడే గౌతమ్ వాళ్ళ తమ్ముడు.
ఎందుకు పెట్టుకుంటున్నాడు ఆడ.
నైట్ ఏం చేశానో చూడండి. మార్నింగ్ చిక్కుడుకాయ కర్రీ అయితే అయిపోయింది. ఇంకా రసంతో ఏం చేస్తాను చూడండి. ఇంకా నైట్ తినడానికి కొంచెం కష్టం అవుతుంది చందు గారికి, అందుకనేసి నేను మార్నింగ్ ఒక కర్రీ అండ్ నైట్ ఒక కర్రీ అయితే చేస్తాను. వీలు అవ్వలేనప్పుడు కొంచెం నైట్కి అయితే ఆమ్లెట్ కానీ అలాగే ఎగ్ పరోటా కానీ చేసేస్తాను. ఏంటో టూ డేస్ నుంచి
పప్పు చాలా టేస్ట్గా ఉందని చెప్పానని చెప్పు.
అక్క వాళ్ళ అబ్బాయి వచ్చారు, పెద్ద సాయిబాబు. అయితే ఈరోజు పప్పు టమాటీ అండ్ రసం చేశాను కదా, చాలా బాగుంది చెప్పి మమ్మీ అనేసి అంటున్నారు.
మమ్మీ
ఏది నాన్న పప్పు ఏది?
ఎందుకంటే
thank you తల్లి.
కొత్తదా వచ్చేసిందా? ఇప్పుడు కాదు, మార్నింగ్ మార్నింగ్ కదా, మార్నింగ్ కదా.
త్రీ డేస్ నుంచి చాలా తలనొప్పిగా నీరసంగా ఉంది.
అన్యా
ఇంకా తప్పక వీడియోస్ షార్ట్స్ చేయవలసి వస్తుంది. పప్పు అండ్ రసం కలుపుకుంటే చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది, సాంబార్లా అనిపిస్తుంది.
చూడు Mummy water
cooling water
ఏవో ఇక్కడ తాగు, ఇక్కడ తడికి లేదు, ఇక్కడ తాగు. చీకటి
రసం ఈ రెండు కలుపుకుంటే చాలా బాగుంది కదా,
బాగుందా?
సూపర్.
రసమేసి రసమేసి రసమేసి
రెండు దాంతో అయినా చాలా బాగుంది.
మమ్మీ నువ్వేం చెప్పు, నాకు ఏం అర్థం కాలే.
దాంతో అయినా చాలా బాగుంది తిను అని చెప్పి.
సరైన బాగుంటుంది అంటే బాగుంటుంది. ప్లీజ్ మమ్మీ సారీ మమ్మీ.
అప్పుడు నాకు తలనొప్పి రాలేదు, ఇప్పుడు చాలా తలనొప్పి వచ్చేస్తుంది.
అసలు తింటా
తెలిసిపోయింది.
ఎందుకు?
నేను వచ్చినప్పుడు, నన్ను వద్దామని వేసినప్పుడు నీకు ఎక్కువ వచ్చింది, అందుకే నేను వచ్చా. ఈ ఉమ్?
నీకు తెలియదు కదా మమ్మీ తలనొప్పి అని.
Cooling water. అది ఫ్రెండ్స్, నైట్ అయితే పప్పు అయితే చేశాను. పప్పు అండ్ రసంతో ఇంకా తిన్నారు, చాలా హ్యాపీగా తిన్నారు, చాలా బాగుంది. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఈ నైట్ ఇలా అయితే అయిందండి. బాయ్ బాయ్, మంచి వీడియోతో.